Hi friends, welcome to Mahathi Sai Ram channel. కార్తీకంలో కన్యాదాన ఫలం. మరియు వశిష్ఠుడు జనకునితో ఇట్లనియే, ఓ రాజా, కార్తీక మాసమున చేయవలసిన ధర్మములు మరికొన్ని గలవు. ధర్మము తెలిసియు మరి ఒకరికి చెప్పకుండుట మహాపాపము. కార్తీక మాసమున నదీ స్నానము ముఖ్యమని చెప్పి ఉంటిని గదా, అంతకంటేను మరింత ముఖ్యమైనది కన్యాదానము. కన్యాదాన ఫలము ఇంతింతని చెప్పవలనది కాదు. ఒక బ్రాహ్మణుకు ఉపనయనము చేయించుటయు మంత్రదక్షిణ మంత్రదక్షిణ మొసంగుటయు కూడా సత్ఫలితములనిచ్చును. ఏది చేసినను మొదట సద్బుద్ధి కావలయును. అది ఉన్న అది అన్నిటికంటే అన్నిటికంటే అది అన్నిటికంటే ముఖ్యము. అయినను కార్తీక మాసమున ఉపనయనము చేయించరాదు, కానీ వాగ్దానము చేసి మాసాం మాసాంతమున చేయవచ్చును. అట్లు చేయించిన వారు గొప్ప పుణ్యఫలమును పొందుతారు. కనీసము అట్టి వివాహాది ఉపనయనాది కార్యక్రమములకు ద్రవ్య సహ ద్రవ్య సహాయము చేసినను ఆ ఫలము కలుగును. కార్తీక మాసమున చేయు కన్యాదానమునకు గొప్ప ఫలితము గలదు. పూర్వము వంగదేశమును పాలించు సువీరునకు మహాసౌందర్యవతియగు భార్య గలదు. సువీరుడు క్రూరుడు, కాని అతని భార్య సుగుణవతి. ఒకానొక సమయమున సువీరుని రాజ్యమును శత్రువులు ఆక్రమించిరి. సువీరుడు భార్యతో అరణ్యములకు పారిపోయి నర్మదా నదీ తీరమున ఒక చిన్న పర్ణశాల నిర్మించుకుని అరణ్యమునందు లభించు కాయగూరలు కందమూలములు తిని కాలము వెళ్ళబుచ్చుచుండెరి. కొంతకాలమునకు అతని భార్య గర్భవతి అయి ఒక సౌందర్యరాశి కుమార్తెను గనెను. రాజదంపతులు ఆ బాలికను గారాబంతో పెంచుచుండరి. మరి కొంతకాలమునకు ఇంకొక కుమార్తె జన్మించెను. పెద్ద కుమార్తెకు యుక్త వయసు వచ్చినది. ఆమెను ఒక మునికుమారుడు ఒక మునికుమారుని చూసి మోహించి తనకిచ్చి వివాహం చేయవలసినదిగా సువీరుని కోరెను. సువీరుడు తను లే లేమిని చెప్పుకొని కొంత ధనమిచ్చిన కుమార్తెను నిచ్చెదనని పలికెను. అది విని మునికుమారుడు కుబేరుని గురించి తపమునరించి మెప్పించి అతని వలన అక్షయ పాత్రను పొందెను. దాన్ని సువీరుని నొసగి సువీరుని నొసంగి అతని కుమార్తెను పెండ్లి ఆడి సుఖంగా నుండెను. సువీరుడు అక్షయపాత్ర వలన కష్టము లేకుండా కాలము గడుపుచు రెండవ బాలికను కూడా ఎవరికి యొసంగి కొంత ధనమును రాబట్టవలనని యోచించుచుండగా అతని పుణ్యవశమున సాధు ఒకడు నర్మదా నదీ తీరమున స్నానార్థం వచ్చెను. సువీరుని చూచి, ఓయి, నీ వివరములు ఏమీ వినిపించమని ప్రశ్నించగా సువీరుడు తన వృత్తాంతమునంతయు పూసగుచ్చినట్టు చెప్పెను. అది విని సాధువు సువీరుని చూచి, ఓ రాజా, తెలిసియు అజ్ఞానివై కన్యను అమ్ముకొని పాపము మూటకట్టుకొంటివి. పితృదేవతలు హర్షించరు. ఇందువలన కూతురు అల్లుండ్రు గార్హస్థ్య ధర్మంబులు వ్యర్థమగును. కన్యాక్రయమంతా మహాపాపము మరొకటి లేదు, దానికి ప్రాయశ్చిత్తమును లేదు. కావున నీ రెండవ పుత్రికను భూషితురాలిని గావించి ఉత్తమునికిచ్చి శాస్త్రోక్తముగా కార్తీక మాసమునందు వివాహము చేయుము. అట్లు చేసిన కన్యాదానము వలన నీ పాపములన్నీ నశించి సుఖముగా నుండెదవని చెప్పగా సువీరుడు అల్పబుద్ధి కలవాడై, ఓ సన్యాసి, దానము దానం దానము ధనము కంటే ఎన్నింటికి ఎక్కువ కాదు. సుఖము కంటే ఎత్తమగు ధర్మం లేదు. అందుకు దానము అందుకు ధనము కావలయును. ఆ ధనమును ఏ విధముగానైనను సంపాదించు సంపాదించుట మానవుని కర్తవ్యము అని సుఖములు ఆ సొమ్ములు వలన లభించును. స శరీరమాంద్య మాంద్యకలు ధర్మసాధనం శరీర మాంద్యాంకలు ధర్మసాధనం. శరీరము శరీరం ఉన్నా కదా ధర్మములు. కావున ధనము లేకుండా కన్యాదానమును ఎన్నటికీ చేయను అని నిష్ నిష్కర్షగా చెప్పెను. సన్యాసి సువీరుని అజ్ఞానమునకు విచారించి వెడలిపోయెను. సువీరుడు చేసిన ఈ కన్యా విక్రయ మహాపాపం వలన అతని పూర్వీకులందరూ యమలోకమును చేరి నరకబాధలు అనుభవించుచుండిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తియును పుణ్యాత్ముడు కూడా సువీరుని అజ్ఞానమునకు తన పుణ్యఫలమును పోగొట్టుకుని యమభటులచే యమలోకమున యమలోకమునకు గొనిరాబడెను. ఏనాడు ఏనాడును అన్యాయము అధర్మము చేయని సుకీర్తి సుకీర్తి తనను నరకమునకు గొనివచ్చిన కారణమరియగోరి యమధర్మరాజును సందర్శించి, ఓ రాజా, ధర్మరాజునని పేరుగాంచి తిని ఇంతకన్నా వేరొక అధర్మము గలదా అని ప్రశ్నించగా అతన్ని అతన్ని చూచి యముడు ఇట్లనెను, ఓ సుకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మమూర్తివి, నిజమే నిజమే కాని నీ వంశంలోని వాడగు సువీరుడు అజ్ఞాని అయి దురాచారి అయి కన్యావిక్రయ మహాపాపం చేసెను. అందువలన అతని పూర్వీకులందరూ నరకబాధలు అనుభవించి తదనంతరము హీనజన్మములు ఎత్తవలసి ఉన్నదని చెప్పాను. అది విని సుకీర్తి ఇందులకు ఉపాయంతరం లేదా అని ప్రశ్నించెను. విని యమధర్మరాజు సుకీర్తితో ఇట్లనియే, ఓ మహారాజా, లేకేమి, నీవే దేహముతో అతని వద్దకు వెళ్ళుము. అతనికి మరి ఒక కుమార్తె గలదు. అలంకరించి ఆమెను కార్తీక మాసమున ఎవరికైనా కన్యాదానము చేయించుము. ఇందువలన మీకు నిష్కృతి కలుగును. కన్యాదానమునకు ఇంత ఫలితము గలదా అని సుకీర్తి అడిగిన ప్రశ్నకు యముడు, మహారాజా, కన్యాదాన ఫలమును ఇంతయని చెప్పవీలులేదు. గోవులకు గాని బ్రాహ్మణులకు గాని వివాహం చేసినను ఈ ఫలము కలుగును. ఇందువలన పితృదేవతలు సంతసిస్తురు, వార వారలకు పుణ్యగతులు కలుగును. కావున నీవు వెళ్ళి సువీరుని మనసు మార్చి నచ్చజెప్పి కన్యాదానము చేయించుము, మీకందరికీ ముక్తి కలుగును అని యమధర్మరాజు చెప్పిన మాటలు విని సుకీర్తి మానవ శరీరము దాల్చి నర్మదా నదీ తీరమును నివసించుతున్న సువీరుని ఎదుట నిలబడెను.
దివ్యస్వరూపముతో తన ఎదుట నిలబడి ఉన్న తన పూర్వీకుడగు సుకీర్తిని చూచి సువీరుడు వినయభావం నమస్కరించెను. తన ఎదుట వినయభావంను నిలిచియున్న సువీరుని చూచి సుకీర్తి ఇట్లనియే, ఓయి సువీర, నీవు మహారాజువై ఉండియు రాజధర్మములను కులధర్మములను వంశాచారములను విడిచి స్వార్థపరుడివైతివి. రాజుల కో రాజుల కోరు రాజ్యాకాంక్ష నశించినది. పొట్టపోసుకొనుటకు పాడు పనులన్నీయు చేయుటమేగాక మహాఘోరమగు కన్యాక్రయ మహాపాపము చేసితివి. ఇందువలన నీవు క్షణికమగు సుఖములను అనుభవించుచు మమ్మలందరినీ నరక బాధలు పడినట్లు చేయుచున్నావు అని మందలించగా సువీరుడు తన తప్పిదము గ్రహించి క్షమించమని వేడెను. అంతట సుకీర్తి, ఓ సువీర, ఇది నీ తప్పు కాదు, కర్మవశము. కావున నీవు రెండవ కుమార్తెకు తగిన వరుణ్ణి చూచి కన్యాదానం చేయమని చెప్పి స్వయముగా మహాబల సంపదలకు ఒక రాకుమారునికి నిశ్చయం చేసెను. వారల సహాయముతో సువీరుడు అంగదేశముపై దండయాత్ర చేసి శత్రురాలను ఓడించి నిశ్చయించిన పరాక్రమము తన రెండవ కుమార్తెకు ఆ రాజకుమారునకు కన్యాదానం చేసి శుభముహూర్తం వివాహం గావించెను. అంతేగాక సువీరుడు తన ధన సహాయం చేసి కార్తీక మాసంలో నూరు కన్యాదానములు చేసెను. ఈ విధంగా సువీరుడు అతని పూర్వీకులను కన్యాదాన ఫలం వలన మోక్షపదమును పొందారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.